అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. మావోయిస్టు, మాజీ మావోయిస్ట్ చనిపోయాడు. సరే, ప్రజెంట్ మావోయిస్ట్ చనిపేశారంటే చంపేశారో లేకపోతే ఎన్కౌంటర్లో లేపేశారో అనుకోవచ్చు. కానీ మాజీ మావోయిస్ట్ అయినటువంటి సిద్ధన్న సిద్ధన్న చాలా పెద్ద మావోయిస్ట్. చాలామంది భద్రతా బలగాల్ని చంపినటువంటి వ్యక్తి. ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు కూడా, ఏదైతే ఛత్తీస్గఢ్లో కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఇలాంటి నాయకుల్ని చంపడంలో కీలక పాత్ర వ్యవహరించినటువంటి వ్యక్తి సిద్ధన్న. మరి అలాంటి సిద్ధన్నను ఎవరు చంపేశారు దారుణంగా? కేవలం ఆయన మాజీ అయిన తర్వాత కూడా, బేసిక్గా మాజీ మావోయిస్టులను చంపరు, వాళ్ళు ప్రజల కోసం ఎర్రజెండా పట్టుకొని అడవుల్లో ఉంటారు. సరే, అది లీగల్గా కరెక్ట్ కాదు కాబట్టి ప్రభుత్వాలు ఒప్పుకోవట్లేదు, ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేశాయి. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ అరణ్యంలో ఉండి వాళ్ళ అరణ్య రోదనలు వినిపించాల్సిన సమయం ఇంక అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వినిపించలేని పరిస్థితి అనమాట. దాని దానికోసం ఏం చేస్తున్నారు, జనావాసంలోకి వచ్చి లేదండి మేము మారిపోయాం, మాకేమన్నా ఎంతో కొంత ఇవ్వండి, పొలమో తొలమో అని చెప్పి వాళ్ళు ప్రభుత్వాలతో మాట్లాడుకొని కొంచెం కన్విన్సింగ్గా ఉంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి వాళ్ళు జనజీవన స్రవంతిలోకి వెళ్ళడం కోసం చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ యొక్క ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిద్ధన్న అనే మావోయిస్టు బండ రాయితో కొట్టి అతి దారుణంగా చంపేశారు. ఎవరా ఏంటా అని చెప్పి పోలీసులు ప్రాథమిక విచారణ చేసిన తర్వాత తెలిసిన విషయం ఏంటో తెలుసా? ఏదైతే ఈ ఎక్స్ మావోయిస్ట్ సిద్ధన్న ఆయన మంచి ఫామ్లో ఉన్నప్పుడు అప్పట్లో రెండు వేల ఐదు రెండు వేల పది మధ్యలో ఒక ఇన్ ఇన్ఫార్మర్ అనే పేరుతో బేసిక్గా వీళ్ళు ఇన్ఫార్మర్ చంపేస్తారు కదా. సార్ ఇక్కడ మావోయిస్టులు ఉన్నారు సార్, పలానా పలానా ఏరియాలో ఉన్నారు, పలానా లొకేషన్లో ఉన్నారు అని చెప్పి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ వెళ్తూ ఉంటాయి కదా. సో అలాంటి ఇన్ఫార్మర్ ఇచ్చారు అనే ఒక నెపంతో ఒక అతన్ని చంపేశారు. బేసిక్గా ఏదైతే ఈయన మాజీ మావోయిస్ట్ అయిన తర్వాత కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇచ్చాడో, ఇది సిద్ధన్న గారు, దాంట్లో ఈయన నిజం చెప్పేశాడు. ఏమని, ఒక ఇన్ఫ మీరు ఎవరన్నా చంపు చంపారా లేకపోతే ఏంటంటే ఈ ఇన్ఫార్మర్స్ ఎట్లా చేసుకుంటారంటే, మాకు ఇన్ఫార్మ్ చేస్తున్నారు, మా ఇన్ఫర్మేషన్ పోతుంది వాళ్ళ వల్ల అంటే వాళ్ళకి చావే తప్పదు, చావే గతి అని అన్నారు ఆయన. సో ఆ మాటని ఎవరైతే ఇన్ఫార్మర్ చనిపోయాడో వాళ్ళ కొడుకు ఆ ఇంటర్వ్యూ చూశాడు.
వాళ్ళ కొడుకు చూసిన తర్వాత సిద్ధన్న కాంటాక్ట్ అయ్యాడు. ఓకే, మా నాన్న చంపింది నువ్వేనా అని చెప్పి ఎలాగైనా సరే కక్ష తీర్చుకోవాలనుకున్నాడు. కట్ చేస్తే సిద్ధన్నకి కాల్ చేసి ఆయన మొబైల్ నెంబర్ సంపాదించి, సార్ ఒక ఇంటర్వ్యూ కావాలి నాకు అని చెప్పి ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మాట్లాడాడు. ఇది పరిస్థితి, నాకు ఒక ఇంటర్వ్యూ కావాలి, మరి ఛానల్ పేరు ఏం చెప్పాడో తెలియదు కానీ ఒక చిన్న ఇంటర్వ్యూ కావాలి సార్ నాకు, మీ మీ హిస్టరీ చాలా బాగుంది, అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పి ఆ మాట ఈ మాట చెప్పి ఆయన్ని ఈ వేములవాడ అగ్రహారం గుట్ట దగ్గర దిబ్బలు ఉంటాయి అన్నమాట, మట్టి దిబ్బలు ఉంటాయి, మొత్తం అంతా అడవిలాగా ఉంటుంది. సో ఆ ఏరియా ఆ నిర్మానుష్య ప్రాంతంలోకి తీసుకెళ్ళి తల మీద బండ రాయబెట్టి కొట్టి స్పాట్లోనే చంపేశాడు. సో ఏదేమైనప్పటికీ ఆపరేషన్ కగార్ పక్క మంచి నెక్స్ట్ లెవెల్లో మూమెంట్ వెళుతుంది కాబట్టి దాదాపుగా మావోయిస్టులు మొత్తం కూడా అడవిలో అన్నలు మొత్తం ఈ జనావాసంలోకి వచ్చేస్తున్నారు. వచ్చిన తర్వాత సో మీ ఏదైతే మీ పాస్ట్లో మీరు చేసిన ఈ పత్యాపరాలు ఏదైతే ఉంటాయో అలాంటివి కొంచెం హైడ్ చేయడం బెటర్. అసలు పొరపాటును కూడా మీ ఏదైతే మీరు చేశారో, ఎవరైనా చంపారో ఇలాంటివి అవసరం లేదు కదా. ఆల్రెడీ మీరు మాజీ అయిపోయారు, ఇప్పుడు మావోయిస్ట్ కాదు, మీరు మాజీ అయిపోతున్నారు. సో అలాంటి ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇవ్వండి, ఎందుకంటే మీ ప్రాణాలకే ముప్పు. కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టు మీరు మారిపోయారు, మాజీలు అయిపోయారు, బాగానే ఉంది. కానీ మీరిచ్చే మా మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే మీరు షేర్ చేసే ఇన్ఫర్మేషన్ కావచ్చు, సో ఇలాంటి వాటిలో కొంచెం నోరు అదుపులో పెట్టుకొని ఉండాలి. లేదంటే సిద్ధన్నలాగే అనంత లోకాలకు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అయితే వస్తుంది. సో ఏదైనప్పటికీ సిద్ధన్న చేసిన తప్ప అంటే ఆ టైంలో ఆయనకు అది కరెక్ట్ అనిపించింది. బట్ ఈయన చావు కారణం వాళ్ళ వాళ్ళ ఈ సిద్ధన్న తెలిసిన తర్వాత సో వాళ్ళ కొడుకు కూడా ఈయన చావు కరెక్ట్ అనిపించింది. సో మీరేమనుకుంటారు మస్తు కామెంట్ చేయండి.